జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో దళితరత్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 135వ జయంతి పురస్కరించుకొని పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పసునూరి నవీన్ కుమార్ మాట్లాడుతూ మాజీ మంత్రి ఎర్రబెల్లి నాయకత్వంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అంబేద్కర్ విగ్రహాలు గ్రామ గ్రామాన ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అంబేద్కర్ జయంతిని కాంగ్రెస్ నాయకులు అడ్డుకోవడం వారు తీవ్రంగా ఖండించారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్, రాంబాబు, అశోక్ రెడ్డి, ఎడవెల్లి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మా బీఆర్ఎస్ కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించుకుని ఆయన జయంతి వేడుకలు చేసుకోవడం ఒక గొప్ప కార్యక్రమం. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో అంబేద్కర్ గారిని ఆశయాలతోటి ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి దళిత బంధు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి దళితుల కోసం ఒక దేవుడిగా కేసీఆర్ గారు అంబేద్కర్ ఆశయాలతోటి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించిండు. అలాగే దయాకర్ రావు గారు కూడా అంబేద్కర్ గారిని స్ఫూర్తి తీసుకొని పైలట్ ప్రాజెక్ట్ కింద దళిత బంధు అనే కార్యక్రమాన్ని ఒక తీగారం గ్రామం తీసుకొని దళితులకు మేలు చేయని ఆలోచనతోటి ప్రతి గ్రామ గ్రామాన అంబేద్కర్ విగ్రహాలు తన సొంత ఖర్చులతోటి ఇవాళ ఇక్కడ చూస్తున్న పాలకుర్తులు అయితే ఈరోజు దేవరపల్లిలో కావాలని ఆయన ఇప్పించిన విగ్రహాన్ని పాలకుర్తిలో కూడా స్వయంగా పాలకుర్తి హెడ్ క్వార్టర్లో ఇప్పించాలి. ఒక మంచి కార్యక్రమం అంబేద్కర్కు ఆశయంగా మనం అందరం గుర్తుగా ఉండేటట్టు చేయాలని దళితులందరూ కోరగా ఇక్కడ ఏర్పాటు చేస్తే దీన్ని కూడా కావాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే గారు ఇక్కడ ఈ పెట్టిన విగ్రహాలను ప్రారంభం చేయకుండా, వారు పెట్టకుండా పెట్టిన విగ్రహాలను ప్రారంభం చేయకుండా ఈరోజు కక్షపూరిత రాజకీయాలతోటి పోలీసులను పెట్టి ఇవాళ అంబేద్కర్ ఓపెనింగ్ చేస్తామంటే ఒక నిరంకుశ పాలనతోటి వాళ్ళు అమానుషమైన చర్యలు చేపడతా ఉన్నారు. ఇది అంతా కూడా ఈ పాలకుర్తి సమాజం గమనిస్తూ ఉన్నది. చిల్లర వేషాలతోటి ఒక అంబేద్కర్ గారు దేశ ప్రపంచ ఖ్యాతిలో గాంచి పాలకుర్తికి తనకంటూ ఒక గుర్తింపులో దయాకర్ రావు గారు చేసి తీర్చిదిద్ది అంబేద్కర్ ఆశయాలతోటి పాలకుర్తిని కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేస్తే దళిత బహుజన వర్గాలు ఎక్కడున్న వారితోటి గుర్తింపు ఉంటుందనే ఆలోచనతోటి గ్రామ గ్రామాన ప్రతి కాలనీలో సీసీ రోడ్లు ఏర్పాటు చేసి దళిత బంధు అనే కార్యక్రమంతో అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలో భాగంగా దయాకర్ రావు గారు చేస్తూ ఉంటే ఇలాంటి చిల్లర కార్యక్రమాలతో ఖబర్దార్ అంబేద్కర్ జయంతిని ఆపాలని చూస్తే మీ పాలకుర్తి ప్రజలు ఎవరు కూడా సహించరు. ఇలాంటి కార్యక్రమం మీరు ఎన్ని ఆపినా కూడా తిరగబడే రోజులు దగ్గరలో ఉన్నాయని తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్, జై తెలంగాణ, జై తెలంగాణ.